పాటలు అనేటువంటివి మన బ్రతుకులో చేసేటువంటి కార్యాలు అత్యధికం. పా పాటలు పాడితే అసలు దయ్యాలు పారిపోతాయి. అమ్మ పోతాయి లేదా? ఏమో మీకు అనుభవం లేదు, నాకు అనుభవం నాకు అనుభవం ఉందమ్మా. దయ్యాలు ఎల్లగొట్టడానికి మనం ఏదో పవర్ సంపాదించుకోవాల్సిన పని లేదు. దయ్యాలు మన ఇంట్లో ఉండకుండా చేయాలంటే మనం ఏదో మనము గొప్ప కార్యాలు ఏమి చేయాల్సిన పని లేదు. మన ఇంట్లో ఎప్పుడు కూడా దేవుని స్తుతి పాటలు ఉంటే, మనం పాడుతూ ఉంటే, మనం ఆరాధిస్తూ ఉంటే, మన నోట నుండి దేవుని స్తుతి పాటలు వస్తూ ఉంటే దయ్యాలు ఉండవు, దయ్యాలు ఉండవు, నిలబడవు. ఒక ఆమెను పెద్ద దయ్యం పెట్టింది. ఆమెను ఒక ఊర్లో ఊరు జనమంతా తీసుకొస్తున్నారు. ఆ రోజు నేను ఒక్కడే ఆ చర్చి దగ్గర ఉన్నా, రేణిగుంట తిరుపతి దగ్గర. సరే, అప్పుడే నేను కొత్తగా పరిచర్యలో బయట వచ్చాను. ఆ సమయంలో ఇంకెవరు లేరు. నన్ను ఆ దయ్యం పట్టిన ఆమెను చర్చిలో పోయేసేసి బయట తలిపేసేసారు. దయ్యం పట్టినామమ్మ ఊరు మొత్తం తోలుకొచ్చి ఇది భయంకరమైనటువంటి రేపు రూపంలో మనిషి వస్తే ఆమెను విడిపించడానికి అప్పుడు ఏం చేయాలో తెలియదు నాకు. అప్పుడు నాకు తెలిసింది ఒకటే, నాకే కష్టం వచ్చినా పాటలు పాడేవాడు. సరే, మొత్తం మీద నేను తెలిసిన పాటలన్నీ పాడాను. ఆమె దయ్యం పోయింది. దేవునికి స్తోత్రం. అవును, దయ్యం పోవాలంటే ఏమి లేదు, దేవుని స్తుతిస్తే చాలు. దయ్యాలు అనేటువంటివి ఉన్నాయి. ఈరోజు కూడా నేను వార్తల్లో చదివాను, ఒక ఊర్లో ఇరవై మంది చచ్చిపోయారంట, దయ్యాలు ఆ ఊర్లో ఉన్నాయని భయపడి. ఈరోజు ఉదయం ఇరవై మంది భయపడి, అంత ముప్పై ఐదు నలభై లోపు వయసు ఉండేటువంటి వాళ్ళు, పెద్ద ముసలోళ్ళు ఏమి పిల్లలేమి కాదు, మంచి యవ్వన ప్రాయంలో ఉండేటువంటి వాళ్ళు దయ్యాలకు భయపడి ఇరవై మంది చనిపోయారని ఈరోజు వార్తల్లో నేను చదివాను. అంటే దయ్యాలు పోతాయి, శ్రమలు పోతాయి, వ్యాధి నయమవుతుంది, మన కన్నీరు తొడబడుతుంది, దేవుడు మహింపరచబడతాడు, మనకెంతో సంతోషం మన హృదయంలో కలుగుతుంది. కాబట్టి ఏ కష్టం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ ఆశీర్వాదం కలిగినా, ఏ బాధ కలిగినా పాటలు పాడడం అనేది మనకు ఆశీర్వాదము.